హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car' dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, పదహారో తారీఖు మరి నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదున సాయంత్రము ఐదు ఆరు గంటల సమయంలో నేను ఈ వీడియో తీస్తున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. మన వీడియోలు చూసేవాళ్ళు మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మీరు మా వద్దకి వచ్చే ముందర మా మాటలు నమ్మకం లేకపోతే ఒక మెకానిక్ని ఎంట పెట్టుకొచ్చుకొని ఈ సెకండ్స్ వెహికల్ పది ఇరవై వేల రూపాయలు ఖర్చు ఉంటాయనేసి క్లారిటీగా చెప్తున్నాం. దయ ఉంచి మీరు వెహికల్ ఇక్కడి ఇంకా తీసుకెళ్తే కన్నా రిటర్న్ అంటూ తీసుకోము. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్లకు ఇస్తామని ప్రతి వీడియోలోనూ చెప్తున్నాం. వచ్చే ముందర మీ ఆధార్తో కార్డుతో పాటు మా దగ్గరికి రాండి, రెన్యువల్ చేయించుకొని వెళ్ళిపోండి. మీ పేరుట్లో మీ పేరుట్లో తమ్మేసుకొని వెళ్ళిపోండి. మరి I twenty I twenty అంటే కన్నా సూపర్ కండిషన్ అండి. పుష్ బటను, పదమూడు మోడలు, లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ, మళ్ళీ చూడండి లోపల స్టీరింగ్లోనే అన్ని ఆపరేటర్ చేసుకోవచ్చు. పుష్ బటన్ అంటారండి. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. మరి టైర్ కండిషన్ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు టైర్ కండిషన్ ఉంది. అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. మరి చూడండి సోదరులారా, జాస్తి రోజులు అయితే కన్నా సోల్డ్ అవుట్ అవుతుంది. అన్న మల్లన్న మాకు I twenty కావాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. ఎంత రేట్ అంటారా? ఈ వీడియో ఎంత చూస్తే అంత ఆఫర్తో నేను వదులుతా. మరి బ్యాలెన్స్లో పెడుతున్నా. మరి ఇది చూడండి, వినోవా, మరి రెండు వేల ఐదు వి వెర్షను, రెండు సంవత్సరాల పేపర్లు ఉన్నాయి. ఈ రేటు ఇంత రేటు ఎంత తక్కువ అంటే అంత తక్కువ, కేవలం రెండు లక్షల రూపాయలు. రెండు లక్షలు అంటే టూ ల్యాక్స్. రెండు సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. రెండు వేల ఐదు సూపర్గా ఉందండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ, స్క్రీన్ టచ్ కూడా ఉంది. సినిమాలు కూడా చూడొచ్చు. ఆ సెవెన్ సీటర్ అండి. చాలామంది చాలా వరకు మల్లన్న మాకంటూ ఒక కారు కావాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది కేవలం రెండు లక్షల రూపాయలకే ఈ ఒక్క వెహికల్ టూ ల్యాక్స్కి వదులుతానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. మరి మనం ఎక్కడ తెస్తున్నాము, ఎక్కడ ఇస్తున్నాము, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారని కూడా ఒక క్లారిటీగా చెప్తున్నా. అదేవిధంగా పోంటో పోంటో అంటే అయినా అవుట్లుక్ చూడండి ఎట్లుందో, సూపర్గా ఉందండి. మరి ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు, మరి ఇటువంటి నెంబర్ దొరికేది కూడా కష్టము. కేఏ బండి, డీజిల్ వెహికల్, సెవెన్ సీటరు చాలామంది చాలా వరకు అడుగుతారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. మరి చూడండి మీరే ఎట్లుందో కండిషను, అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. సెవెన్ సీటర్ కావాలంటారు, కేఏ బండి కావాలంటారు. ಆದಷ್ಟು ಬೇಗ ಬಂದು ತಗೊಂಡೋಗ್ರಿ. ಕಮ್ಮಿ ರೇಟು ಕೊಡ್ತೀನಿ ಸರ್. ಎಷ್ಟು ರೇಟ್ ಅಂತೀರಾ?
ಒಂದು ಲಕ್ಷ ಎಪ್ಪತ್ತೈದು ಸಾವಿರಗೆ ಕೊಡ್ತೀನಿ. One lakh seventy five thousand అంటే లక్ష డెబ్బై ఐదు వేలకి ఇటువంటి వెహికల్ చూడండి, సూపర్ కండిషన్ అండి. రెండు వేల పన్నెండు కేఏ రిజిస్ట్రేషను. చాలామంది చాలా వరకు అడుగుతారు. ఈరోజు మన ముందుకు వచ్చింది, తీసుకెళ్ళండి సోదరులారా. ఆల్ వెహికల్ చూపెడుతున్నా, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారనేసి. కాబట్టి ఇటువంటి వెహికల్ చూడండి, లోపల ఇంటీరియర్ చూడండి, లోపల ఇంటీరియర్ చూడండి, ఏసీ చూడండి, సీట్ కండిషన్లు చూడండి, ఎక్సలెంట్గా ఉంది. కేవలం లక్ష డెబ్బై ఐదు వేలకే వదులుతానండి. ఇటువంటి వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అయిపోతాయి. సెవెన్ సీటర్లే ఇప్పుడు చెప్తాము. అదేవిధంగా క్వాలీస్ అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక క్వాలీస్ కాస్ట్ ఎంత అంటారా? రెండు వేల ఒకటి, రెండు సంవత్సరాలు పేపర్స్ కూడా ఉన్నాయి. ఒక లక్ష నలభై వేల రూపాయలు, అక్షరాల ఒక లక్ష నలభై వేలు. నాలుగు నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కానీ సీట్ కండిషన్ కానీ ఎక్సలెంట్గా ఉన్నాయండి. చూడండి మీరే. సెవెన్ సీటర్ కావాలంటారు అన్నా, క్వాలీసులు కావాలంటారు. క్వాలీసులు దొరికేదే తక్కువ. లోపల ఇంటీరియర్ చూడండి, సీట్ కండిషన్ చూడండి, ఏసీ చూడండి, అన్నీ ఉన్నాయండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. కేవలం ఒక లక్ష నలభై వేలకి ఈ ఒక్క వెహికల్ వదులుతామండి. టాటా సఫారీ, టాటా సఫారీ అంటే ఒక క్లారిటీ అండి. ఒక లక్ష డెబ్బై ఐదు వేలకి రెండు వేల ఏడు, సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ, టైర్లు నాలుగు నాలుగు సీల్ టైర్లు, ఎక్సలెంట్గా ఉంది. ఆల్ వెహికల్ చూపెట్టాము, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా టవేరా రెండు వేల ఐదు సూపర్ కండిషన్ అండి. మరి రెండు సంవత్సరాల పేపర్లు ఉన్నాయి. నెంబర్కి ఇవ్వాలండి. చాలా మంది చాలా వరకు మరి కిరాయి తోలుకోవాలా, బండి కావాలంటారు, టవేరా కావాలంటారు. ఈరోజు సెవెన్ సీటర్లు అన్నీ వచ్చినాయి, అన్ని బాడీలు కిరాయిలకు పోవచ్చు. మరి ఇది కాస్ట్ ఎంత అంటారా? కేవలం ఒక లక్ష ఎనభై వేలు. మరి ఒక లక్ష డెబ్బై ఐదు వేలు చెప్పాము, ఐదు వేలు సపరేటు, ఒక లక్ష ఎనభై వేలకి సూపర్గా ఉందండి కండిషను. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అదేవిధంగా Volkswagen Vento, Vento automatic గేర్లు అండి. చాలా మంది చాలా వరకు అడుగుతారు, అన్నా మల్లన్న మాకంటూ కారు కావాలా, మరి యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నావు, మరి సోల్డ్ అవుట్ అవుతున్నాయి అనేసి. ఈరోజు మన ముందుకు వచ్చాయి, లేట్ చేసుకోవద్దండి సోదరులారా. ఆల్ వెహికల్ చూపెడుతున్నాను, మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా అక్కడ చూడండి, ఈ ఒక వెహికల్ స్విఫ్ట్ డిజైర్ చూడండి, రెండు వేల పదహారు యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే మరి సోల్డ్ అవుట్, లేట్ చేసుకున్నారు. అదేవిధంగా పోలో కూడా ఉందండి, తీసుకెళ్ళండి. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే కేవలం అరవై ఐదు వేలకి సోల్డ్ అవుట్, సూపర్ కండిషన్ అండి. మరి అదేవిధంగా పోలో రెండు వేల పన్నెండు ఉంది, సూపర్ కండిషన్ ఉందండి. మరి అదేవిధంగా మాంజా, టాటా మంజా కేఏ రిజిస్ట్రేషను. ಜಾಸ್ತಿ ಜನ ನನಗಂತೂ ಕೆ ಎ ಗಾಡಿ ಬೇಕಂತೀರಾ, ಇವತ್ತು ನಮ್ಮ ಮುಂದೆಗೆ ಬಂದೈತೆ. ಎರಡು ಸಾವಿರದ ಹನ್ನೆರಡು ಹನ್ನೊಂದು ಮಾಡಲು, ಚೆನ್ನಾಗೈತೆ ಗಾಡಿ, పెట్రోల్ వెహికల్, సిగోదే కష్ట. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. లేట్ చేసుకుంటే గన ఇటువంటి కలర్కి వెళ్ళండి డబ్బులు. కేవలం టూ ల్యాక్స్ టెన్ థౌజండ్ అంటే గన ಎರಡು ಲಕ್ಷ ಹತ್ತು ಸಾವಿರಗೆ ಈ ಒಂದು ವೆಹಿಕಲ್ ಕೊಡ್ತೀನಿ. ಆದಷ್ಟು ಬೇಗ ತಗೊಂಡೋಗ್ರಿ ಸರ್. అదేవిధంగా ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ మూడు లక్షల డెబ్బై ఐదు వేలకి రెండు వేల పన్నెండు మోడలు ఎన్ ఎన్ఓసితో పాటు ఇస్తామండి. సూపర్గా ఉంటుంది. అదేవిధంగా చూడండి, సూపర్గా ఉంది. ఎర్టిగా పన్నెండు మోడల్ అండి. మరి ఎంత కాస్ట్ అంటారా? నాలుగు లక్షల ముప్పై వేలు. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. నాలుగు లక్షల రూపాయలకి రెండు జీపులు ఇస్తాము. మరి సినిమా షూటింగ్లో కూడా జరిగినాయండి. ఎక్సలెంట్గా ఉంటాయి. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. మరి లేట్ చేసుకోవద్దు. లేట్ చేసుకుంటేనా సోల్డ్ అవుట్ అవుతాయి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. ఆల్ వెహికల్ చూపెడుతున్నా, మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. అయినంత త్వరగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలోయింగ్ అండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, మరి న్యూ ఆర్టీఓ ఆఫీస్ అంటే కొత్త ఆర్టీఓ ఆఫీసు, తిరుపతి రోడ్డు సర్కిల్లో ఉంటుంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఆల్ వెహికల్ చూపెడుతున్నాను. అదేవిధంగా ఇక్కడ చూడండి, రెండు వినోవాలు రెండు వేల పది అంటే వి వర్షను, మరి టూ థౌజండ్ సెవెన్ అంటే రెండు వేల ఏడు, కేవలం మూడు లక్షల పదివేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. టైప్ ఫోర్ చేశారు. మూడు లక్షల ఎనభై వేలు చెప్పిన మూడు లక్షల పదివేలకి ఇస్తా. నాలుగు లక్షల యాభై వేలు చెప్పిన ఐదు సంవత్సరాలు వి వర్షను, మరి ప్రెస్ రికార్డు కూడా ఉందండి. మరి ఇది ఎంత అంటారా? కేవలం నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు. ఈ రెండు వెహికల్ చూడండి, మూడు లక్షల పదివేలు, నాలుగు లక్షల ఇరవై వేలు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నిసాన్ సన్నీ, సన్నీ అంటే ఒక క్లారిటీ అండి. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు వస్తుంది. రెండు లక్షల ఎనభై ఐదు వేలకి ఇస్తా. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. లేట్ చేస్తే సోల్డ్ అవుట్ అవుతాయి. మన వీడియోలు చూడండి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.